మీరు PO లేదా ఏపీఓగా నియమితులు అయ్యారా? అయితే మీరు ఈ వీడియోని పూర్తిగా చూడడం ద్వారా మీకు ఈవీఎంస్ మీద మరియు మాక్ పోల్ మీద పూర్తి అవగాహన అనేది కలుగుతుంది. ఈవీఎంస్లో మొదటిగా తీసుకున్నట్లయితే VVPAT, రెండవది కంట్రోల్ యూనిట్. ఇది కంట్రోల్ యూనిట్ అనేది చాలా కీలక పాత్ర అనేది ఎన్నికల ప్రక్రియలో పోషిస్తుంది. నెక్స్ట్ మూడో దాన్ని తీసుకున్నట్లయితే దీనిని బ్యాలెట్ యూనిట్ అని అంటారు. ఈ బ్యాలెట్ యూనిట్లో ఏ ఏ భాగాలు ఉన్నాయి, కంట్రోల్ యూనిట్లో ఏ ఏ భాగాలు ఉన్నాయి, VVPATలో ఏ ఏ భాగాలు ఉన్నాయి అనే అంశాలని మీకు క్లియర్గా ఈ వీడియో ద్వారా వివరించడం జరుగుతుంది. భారత ఎన్నికల సంఘం నిబంధన నియమావళి ప్రకారం ఆర్ఓలు, ఎస్ఓలు, పిఓలు, ఏపీఓలు అందరూ కూడా ఖచ్చితంగా ఈవీఎంస్ గురించి క్లియర్గా తెలుసుకొని ఉండాల్సి ఉంది. EVM parts గురించి, ప్రతి భాగాన్ని గురించి క్లియర్గా తెలుసుకుని ఉండాలి. ఇక్కడ బ్యాలెట్ యూనిట్ నుండి మనం VVPATలోకి కనెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈవీప్యాట్ నుండి కంట్రోల్ యూనిట్లోకి కనెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అయితే మొదటిగా తీసుకున్నట్లయితే VVPATలో ఏ ఏ భాగాలు ఉన్నాయి, ఆ భాగాల గురించి క్లియర్గా అవగాహన చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత కంట్రోల్ యూనిట్ గురించి కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. తర్వాత బ్యాలెట్ యూనిట్ గురించి కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మనం క్లియర్గా ఎన్నికలను నిర్వహించగలుగుతాము. మిగతా అంశాలన్నీ కూడా అర్థమవుతాయి. మొదటగా తీసుకున్నట్లయితే VVPATలో పవర్ ఆన్ ఎల్ఈడి, కంట్రోల్ యూనిట్ను ఆన్ చేసిన తర్వాత ఎల్ఈడి లైట్ అనేది వెలుగుతుంది. అదేవిధంగా రెండోది ఇక్కడ ఏంటంటే బ్యాలెట్ స్లిప్ వీయింగ్ విండో, అంటే బ్యాలెట్ స్లిప్ అనేది మనం ఆ విండో ద్వారా చూడగలుగుతాము. మూడోది ఏంటంటే పేపర్ రోల్ కంపార్ట్మెంట్. ఈ VVPATలో paper roll compartment, paper roll అనేది అక్కడ పెట్టడం అనేది జరుగుతుంది. నాలుగోది ఏంటంటే ఈ పేపర్ రోల్ కంపార్ట్మెంట్ డోర్ అంటారు. ఆ డోర్ను ఓపెన్ చేసి ఈ పేపర్ రోల్ని ఫిట్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఆల్రెడీ మనకి ఫిట్ చేసే ఇస్తారు. నెక్స్ట్ ఐదో భాగాన్ని ఏమంటారంటే latches of paper roll compartment, అంటే పేపర్ రోల్ కంపార్ట్మెంట్ డోర్ని లిఫ్ట్ చేయడం కోసం ఉండేటటువంటి గడియలు, అంటే లివర్స్ అవి. ఆరోది ఏంటంటే బ్యాలెట్ స్లిప్స్ కంపార్ట్మెంట్. ఇక్కడ బ్యాలెట్ స్లిప్స్ అనేవి ప్రింట్ అయ్యి ఆ కంపార్ట్మెంట్లో పడడం జరుగుతుంది. ఏడోది బ్యాలెట్ స్లిప్స్ కంపార్ట్మెంట్ డోర్, ఆ బ్యాలెట్ స్లిప్స్ ఉండేటటువంటి కంపార్ట్మెంట్ డోర్ అది. నెక్స్ట్ ఎనిమిదవ కానీ తీసుకున్నట్లయితే బ్యాటరీ కంపార్ట్మెంట్ అంటారు.
ఇక్కడ బ్యాటరీ అనేది ఫిట్ చేసి ఉంటుంది. తొమ్మిదవది battery compartment door. Battery compartment door అది కిందకి ఉన్నది. నెక్స్ట్ 10వ భాగాన్ని కానీ తీసుకున్నట్లయితే కనెక్టర్ కంపార్ట్మెంట్. ఇక్కడ బ్యాలెట్ యూనిట్ నుండి వచ్చేటటువంటి వైర్ని ఇక్కడే కనెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. దీన్ని అందుకే కనెక్టర్ కంపార్ట్మెంట్ అంటారు. ఈ 11వ దాన్ని కనెక్టర్ కంపార్ట్మెంట్ డోర్ అని అంటారు. నెక్స్ట్ 17వ దాన్ని తీసుకున్నట్లయితే అదే బ్యాలెట్ యూనిట్ యొక్క కనెక్టర్, అక్కడ ప్లగ్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ 23వది lock and unlock switch for paper roll. అక్కడ ఒక నాబ్ ఉంటుంది, దాన్ని మనం ఆన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి latch for ballot slip compartment. ఇది 18వది బ్యాలెట్ స్లిప్ కంపార్ట్మెంట్కి సంబంధించిన లివర్సు, లాక్ అక్కడ ఉంటుంది. నెక్స్ట్ VVPAT క్యారింగ్ కేస్. మనం VVPATని ఈ కేసులో తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా దానిలోనే లాస్ట్లో ఫైనల్ పోలింగ్ అయిన తర్వాత పెట్టి ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ VVPAT క్యారింగ్ కేసు సంబంధించి ల్యాచెస్, అంటే అక్కడ గడియలు ఇటువైపు అటువైపు లివర్స్ అనేటివి ఉన్నాయి. నెక్స్ట్ 21వది VVPAT క్యారింగ్ హ్యాండిల్. అది ఆ హ్యాండిల్ ద్వారా మనం తీసుకుని వెళ్ళడం జరుగుతుంది పట్టుకొని. నెక్స్ట్ VVPATలో ఉండేటటువంటి బ్యాటరీ ప్యాక్, అట్లా అక్కడ బ్యాటరీ కంపార్ట్మెంట్లో బ్యాటరీ అనేది ఉంటుంది. ఇది ఆల్రెడీ మనకు ఫిట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ VVPAT open చేసినట్లయితే మనకి పేపర్ రోల్ ఫిట్ చేయడం కోసం ఉండేటటువంటి దాన్ని స్పిండిల్ అంటారు. ఆ స్పిండిల్ని బయటికి తీసి పేపర్ రోల్ని ఫిట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ 14వది వచ్చేసి పేపర్ ఫీడ్ నాబ్ అంటాము. ఇది పేపర్ రోల్ని ఫిట్ చేసిన తర్వాత నాబ్ని తిప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా 24ని పేపర్ డిఫ్లెక్టర్ మెకానికల్ అసెంబ్లీ అని అంటారు. ఇవన్నీ కూడా ఆల్రెడీ ఫిట్ చేసి మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ VVPAT paper roll knob అనేదాన్ని మనం కంట్రోల్ యూనిట్కి స్విచ్ ఆన్ చేయకముందే అన్లాక్లో ఉంచాల్సి ఉంటుంది. VVPAT పేపర్ రోల్ నాబ్ అనేది ఇప్పుడు లాక్ పొజిషన్లో ఉంది, అంటే హారిజెంటల్గా ఉంది కాబట్టి లాక్ పొజిషన్లో ఉంది. దీన్ని మనం కంట్రోల్ యూనిట్ ఆన్ చేసే ముందునే అన్లాక్ పొజిషన్లో పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ కంట్రోల్ యూనిట్లో ఆ భాగాన్ని ఏమంటామంటే డిస్ప్లే కంపార్ట్మెంట్ అని అంటాము. అంటే ఇక్కడ టోటల్ వర్డ్స్ కానీ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. ఈ రెండో భాగాన్ని క్యాండిడేట్ సెట్ సెక్షన్ అని అంటాము. Candidate set section, candidate set compartment అని కూడా అంటాము. అంటే క్యాండిడేట్స్ అన్నీ కూడా అక్కడే అప్లోడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మూడో భాగాన్ని రిజల్ట్ కంపార్ట్మెంట్ లేదా రిజల్ట్ సెక్షన్ అని అంటాము.
అయితే రిజల్ట్ సెక్షన్లో మనకి సిఆర్సి బటన్స్ ఉంటాయి. నెక్స్ట్ నాలుగో భాగం వచ్చేసి బ్యాలెట్ కంపార్ట్మెంట్ అంటాము, దీన్నే బ్యాలెట్ సెక్షన్ అంటాము. టోటల్గా తీసుకున్నట్లయితే CUలో 4 భాగాలు ఉన్నాయి కంట్రోల్ యూనిట్లో. అదేవిధంగా కంట్రోల్ యూనిట్ని మనం ఓపెన్ చేసి చూసినట్లయితే, అంటే ఇక్కడ రిజల్ట్ సెక్షన్లో ఓపెన్ చేసినట్లయితే క్లోజ్ బటన్ అనేది ఉంటుంది. ఆ క్లోజ్ బటన్ అనేది ఇక్కడ రెడ్ సింబల్ దగ్గర చూపించడం జరిగింది. అదేవిధంగా క్లోజ్ బటన్ తర్వాత పైన కానీ తీసుకున్నట్లయితే అక్కడ మనకి రిజల్ట్ బటన్ అంటాము, దాన్ని ఏమంటామంటే రిజల్ట్ బటన్ అంటాము. అయితే రిజల్ట్ బటన్ని తర్వాత కింద కానీ తీసుకున్నట్లయితే ఏముంటుందంటే ప్రింట్ బటన్ ఉంటుంది. ప్రింట్ బటన్కి మరియు రిజల్ట్ బటన్కి పక్కన ఉండేటటువంటి బటన్ ఏమంటామంటే క్లియర్ బటన్ అంటాము. అంటే రిజల్ట్ సెక్షన్లో టోటల్గా తీసుకున్నట్లయితే క్లోజ్ బటను, అదేవిధంగా result button, print button, clear button అని ఇక్కడ టోటల్గా 4 బటన్స్ అనేటి ఇక్కడ రిజల్ట్ సెక్షన్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫ్రేమ్ ఫార్ పేపర్ సీల్, మనం అక్కడ ఒక సీల్ అనేది వేయాల్సి ఉంటుంది, పేపర్ సీల్ అనేది అక్కడ ఫిట్ చేయాల్సి ఉంటుంది. అయితే నెక్స్ట్ కంపార్ట్మెంట్, నెక్స్ట్ సెక్షన్ తీసుకున్నట్లయితే బ్యాలెట్ సెక్షన్ కానీ తీసుకున్నట్లయితే 2 బటన్స్ ఉన్నాయి. ఇక్కడ టోటల్ బటన్ ఒకటి ఉన్నది, ఇంకా రెండో బటన్ ఏంటంటే బ్యాలెట్ బటన్ అని అంటాము. ఈ బ్యాలెట్ బటన్ అనేది క్లిక్ చేసినప్పుడు మాత్రమే ఓటరు ఓటు వేయగలుగుతాడు. దీని గురించి క్లియర్గా కూడా మీకు వివరించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మనం కంట్రోల్ యూనిట్ కానీ తీసుకున్నట్లయితే 2 లైట్లు ఉన్నాయి, గ్రీన్ లైట్ ఒకటి, రెడ్ లైట్ ఒకటి. గ్రీన్ లైట్ అనేది పవర్ ఆన్ చేసిన వెంటనే వెలిగేటటువంటి లైట్ ఏంటంటే green light. Next busy lamp అనేది ఎప్పుడు వెలుగుతుందంటే బ్యాలెట్ బటన్ క్లిక్ చేసిన తర్వాత ఓటర్ ఓటు వేయడానికి అంగీకరించడం అంటే బ్యాలెట్ బటన్ క్లిక్ చేస్తే బిజీ ల్యాంప్ రెడ్ లైట్ అనేది వెలుగుతుంది. అంటే రెడ్ లైట్ వెలిగిన తరువాత ఆటోమేటిక్గా ఏమవుతుందంటే వాటర్ బ్యాలెట్ అంటే బ్యాలెట్ యూనిట్లో వచ్చేసి అక్కడ గ్రీన్ లైట్ వెలగడం జరుగుతుంది. ఇది రెడీ ల్యాంప్ అని అంటాము. ఆ గ్రీన్ లైట్ వెలిగినప్పుడు వాటర్ వచ్చేసి తనకు నచ్చినటువంటి క్యాండిడేట్కి సంబంధించిన బటన్ని క్లిక్ చేస్తే క్యాండిడేట్ ల్యాంప్ కూడా వెలుగుతుంది. క్యాండిడేట్ ల్యాంప్ వెలిగిన వెంటనే బీప్ సౌండ్ వచ్చి ఆ ఓటర్ ఎవరికైతే ఓటు వేయాలనుకుంటాడో ఆ క్యాండిడేట్ బటన్ క్లిక్ చేసిన వ్యక్తికి ఓటు అనేది పోల్ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఆ గ్రీన్ బీప్ సౌండ్ వచ్చిన వెంటనే ఈ రెడ్ లైట్ కానీ ఆ గ్రీన్ లైట్ కానీ నెక్స్ట్ కంట్రోల్ యూనిట్లో ఉండేటటువంటి బిజీ ల్యాంప్ కూడా ఆగిపోతుంది. అయితే ఇక్కడ తీసుకున్నట్లయితే ఈ బ్యాలెట్ యూనిట్లో ఇంకోటి ఏంటంటే బ్యాలెట్ పేపర్ స్క్రీన్ అని దాన్ని అంటారు, బ్యాలెట్ పేపర్ స్క్రీన్ అంటారు. టోటల్గా కానీ తీసుకున్నట్లయితే బిఫోర్ మాక్ పోల్ ముందు మనం ఏం చేయాలంటే బ్యాలెట్ యూనిట్ని VVPAT కనెక్షన్ ఇవ్వాలి. VVPATలో ప్రధానంగా పేపర్ రోల్ నాబ్ని అన్లాక్ పొజిషన్లో ఉంచాలి. అయితే VVPATని వచ్చేసి దేన్ని కనెక్ట్ చేయాలంటే కంట్రోల్ యూనిట్కి కనెక్ట్ చేయాలి.
కంట్రోల్ యూనిట్లో స్విచ్ ఆన్ చేసిన వెంటనే గ్రీన్ లైట్ అనేది వెలుగుతుంది. గ్రీన్ లైట్ వెలిగిన తర్వాత మనం రిజల్ట్ సెక్షన్లోకి వెళ్ళి క్లియర్ బటన్ నొక్కాల్సి ఉంటుంది. అంటే క్లియర్ బటన్ నొక్కినప్పుడు టోటల్గా అక్కడ ఉన్నటువంటి పోల్ అయినటువంటి ఓట్లన్నిటి కూడా క్లియర్ కావడం జరుగుతుంది. అక్కడ రిజల్ట్ అనేది క్లియర్ అయ్యి 0 చూపిస్తుంది. 15 సెకండ్స్ తర్వాత బీప్ సౌండ్ వస్తుంది. అంటే టోటల్గా రిజల్ట్ బటన్ని క్లియర్ బటన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టోటల్ క్యాండిడేట్స్కి ఉండేటటువంటి ఓట్ని 0 చేసి అక్కడ క్లియర్ అనేది చూపిస్తుంది. ఆ క్లియర్ చూపించిన తర్వాత మాత్రమే మనం మాక్ పోల్కి వెళ్ళాల్సి ఉంటుంది. అయితే మాక్ పోల్ అనేది ఎలా కండక్ట్ చేస్తామంటే, కంట్రోల్ యూనిట్లో బ్యాలెట్ బటన్ని క్లిక్ చేసిన తర్వాత కంట్రోల్ యూనిట్లో ఏం వెలుగుతుందంటే రెడ్ లైట్ అనేది వెలుగుతుంది. రెడ్ లైట్ అనేది ఏంటంటే బిజీ ల్యాంప్ అని కూడా అంటాము. అయితే ఆటోమేటిక్గా బ్యాలెట్ యూనిట్లో వచ్చేసి గ్రీన్ లైట్ అనేది వెలుగుతుంది. బ్యాలెట్ యూనిట్లో గ్రీన్ లైట్, దీన్ని రెడీ ల్యాంప్ అని అంటాము.
గ్రీన్ లైట్ని రెడీ ల్యాంప్ అని అనడం జరుగుతుంది.
ఇక్కడ రెడీ ల్యాంప్ అంటే ఓటర్ని ఓటు వేయడానికి మనం అంగీకరించినట్టు లెక్క. అయితే ఓటర్ వచ్చేసి అక్కడ క్యాండిడేట్ బటన్ని క్లిక్ చేయడం అనేది జరుగుతుంది. క్యాండిడేట్ బటన్ని క్లిక్ చేసిన వెంటనే క్యాండిడేట్ బటన్కి ఎదురుగా ఉండేటటువంటి రెడ్ లైట్ అనేది వెలుగుతుంది. రెడ్ లైట్ వెలిగిన వెంటనే బీప్ సౌండ్ అనేది రావడం జరుగుతుంది. బీప్ సౌండ్ వచ్చిన తర్వాత VVPATలో వచ్చేసి బ్యాలెట్ స్లిప్ అనేది ఒక 7 సెకండ్స్ డిస్ప్లే అయ్యి బ్యాలెట్ స్లిప్ కంపార్ట్మెంట్లో పడడం జరుగుతుంది. అంటే ఈ ప్రాసెస్ అయిన తర్వాత ఆటోమేటిక్గా అక్కడ బిజీ ల్యాంపు ఆగిపోవడం జరుగుతుంది. బ్యాలెట్ యూనిట్లో ఉండే గ్రీన్ లైట్ కూడా ఆగిపోవడం జరుగుతుంది. ఇవి ఆగిపోయిన తర్వాత నెక్స్ట్ మరలా వచ్చేసి మరలా ఓటు వేయడానికి బ్యాలెట్ బటన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. బ్యాలెట్ బటన్ని క్లిక్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మరలా కంట్రోల్ యూనిట్లో రెడ్ లైట్ వెలుగుతుంది. రెడ్ లైట్ అంటే బిజీ ల్యాంప్ వెలుగుతుంది. అదేవిధంగా బ్యాలెట్ యూనిట్లో వచ్చేసి రెడీ ల్యాంప్ వెలుగుతుంది, గ్రీన్ లైట్ వెలుగుతుంది రెడీ ల్యాంప్ అంటే. నెక్స్ట్ వచ్చేసి క్యాండిడేట్ బటన్ని క్లిక్ చేసిన వెంటనే క్యాండిడేట్ బటన్ ఎదురుగా ఉండే రెడ్ లైట్ వెలుగుతుంది. ఆ తర్వాత ఆటోమేటిక్గా బీప్ సౌండ్ వస్తుంది. నెక్స్ట్ ఆటోమేటిక్గా VVPATలో వచ్చేసి బ్యాలెట్ స్లిప్ అనేది ప్రింట్ అయ్యి 7 సెకండ్స్ కనిపించి బ్యాలెట్ స్లిప్ కంపార్ట్మెంట్లో పడుతుంది. ఈ విధంగా రిపీటెడ్గా మనం మాక్ పోల్లో 50 ఓట్స్ని పోల్ చేయాల్సి ఉంటుంది. అయితే మాక్ పోలు కంప్లీట్ అయిన తర్వాత 50 ఓట్స్ ఓటింగ్ జరిగిన తర్వాత మరలా ఇక్కడ వచ్చేసి క్లోజ్ బటన్ నొక్కడం జరుగుతుంది. క్లోజ్ బటన్ వచ్చేసి ఓటర్ డీటెయిల్స్ని డిస్ప్లే చేస్తుంది. తర్వాత రిజల్ట్ బటన్ నొక్కడం ద్వారా ఏ క్యాండిడేట్కి ఎన్ని ఓట్స్ వచ్చాయని.
ఎన్ని ఓట్స్ వచ్చాయనే అంశాన్ని డిస్ప్లే చేస్తుంది. తర్వాత మనం క్లియర్ బటన్ నొక్కి క్లియర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత రియల్ పోలింగ్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ జరిగేటటువంటి ప్రాసెస్ని మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా అందించడం అనేది జరుగుతుంది.